నమస్తే, వైఎస్ఎం న్యూస్ కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం YSM news channel reporter RB Ramulu Telangana తొలి దేశ ఉద్యమ సమయంలో చంద్రబాబు ప్రభుత్వంలో అతి కిరాతకంగా ఆయన అనుచరులు 17 మంది కిరాతకంగా హత్య చేసి ఊరుకొక ముక్కలు ముక్కలుగా తెలంగాణ గొల్లకురుమ డోలు దెబ్బ వ్యవస్థాపకురాలు బెల్లి లలితను హత్య చేశారని బెల్లి లలిత వర్ధంతి సందర్భంగా మండల కేంద్రంలోని బీసీ యువజన సంఘం మునుగోడు నియోజకవర్గ నాయకులు వీరమల్ల కార్తిక్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం ఆర్టీసీ రాష్ట్ర కార్యదర్శి గణం నరసింహ అన్నారు. కార్యక్రమంలో మాజీ వార్డు నెంబర్ అందే నరేష్, చరక రామకృష్ణ, బైక నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అమర హై బెల్లి లలితక్క, అమర హై బెల్లి లలితక్క, జోహార్లు బెల్లి లలితక్కకు,
దగ్గరికి వెళ్ళైతే మంచిగా ఉంటుంది.
అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను.
దగ్గర దగ్గర పోతాను, అట్నే దగ్గర.
ఎట్లా చనిపోయింది ఆమె? ఎట్లా చనిపోయిందా?
తెలంగాణ కోసం, స్వరాష్ట్ర సాధన కోసం, స్వరాష్ట్ర సాధన కోసం తన కలంతో ఉద్యమాన్ని ఉధృతం చేస్తుందని కొందరు సమైక్యవాదులు ఆమె మీద పగబట్టి ఆమెని 25 ముక్కలుగా నరికి ఈ భువనగిరి జిల్లా మొత్తం వ్యాప్తంగా ఒక్కొక్క ముక్క వేశారు. ఆమె చనిపోతే తెలంగాణ ఉద్యమం ఆగిపోతుంది, ఆమె స్వరం ఆగిపోతే తెలంగాణ ఉద్యమం ఆగిపోతే అనే కాన్సెప్ట్లో ఆమె చంపారు. ఆమె చనిపోయినా ఈరోజు తెలంగాణ వచ్చింది. ఆమెను యాద్ చేసుకున్నాం ఈ తెలంగాణ వ్యాప్తంగా. అంటే ఆమె స్వరాష్ట్ర సాధన కోసం ఎంత పాటుపడిందో మనకు అర్థమవుతుంది. ఎవరిని చంపినా ఏం చంపినా ఆశయాలు ముందుకు పోతూనే ఉంటాయి, వాళ్ళ ఆశయాలతో ముందుకు పోతూనే ఉంటాం. ఆమె మరణం మామూలు మరణం కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఆమె బడుగు బలైన వర్గాల గొంతుక, కార్మికుల కోసం తెలంగాణ ప్రొఫెసర్ జయశంకర్ సార్ తోటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఎన్నో ఎన్నో తెలంగాణకు సంబంధించిన పోరాటంలో ఎన్నో పాటలు తన పాటలతోటి ఎంతో మందిని ఉత్సాహపరిచి ఉద్యమంలో ముందుకు సాగనంపింది. ఆమె మరణం చాలా బాధాకరం. ఆమె స్ఫూర్తితో ఇంకా ముందుకెళ్తామని
ఆమె ఆశయ సాధన ఏంది సార్? ఆమె ఆశయ సాధన ఏంది?
ఆమె ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా మనకు ఎప్పుడైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే ఈ రాష్ట్రంలో మనకు బడుగు బలహీన వర్గాలకు కానీ అందరికీ వెనుకబడిన తరగతుల వారికి కూడా న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో ఆ రోజు పోరాటం మొదలుపెట్టింది. ఆ పోరాటంకి అప్పుడున్నటువంటి ఉమ్మడి పాలకులు ఆమె మీద కిరాతకంగా ఆమెను హత్య చేయడం జరిగింది. అయినా కానీ తెలంగాణ ఉద్యమం ఆగలేదు. ఆమె స్ఫూర్తితో మలిదశ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. అందులో భాగంగా మలిదశ కానీ మొదటి దశలో కానీ తెలంగాణ ఉద్యమంలో ఎక్కువ శాతము బడుగు బలహీన వర్గాలే అమరులైనటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అందులో భాగంగా కొనపూరి సాంబశివుడు కావచ్చు, ఐలన్న, మళ్ళీ అదేవిధంగా కొనపూరి రాములు కావచ్చు, వాళ్ళు కూడా తెలంగాణ ఉద్యమంలో పాటుపడుతున్న సందర్భంలో వారి మీద కూడా ఇలాగనే దాడులు జరిగి హత్యలు గావించబడ్డారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వాలు వీళ్ళ యొక్క జయంతులు వర్ధంతులను అధికారికంగా నిర్వహించాలి. అదేవిధంగా తెలంగాణ అమరవీరుల జాబితాలో చేర్చి వీళ్ళ విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలని సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.